ఇప్పుడే అందిన వార్త, స్కూల్ బస్ కింద పడి రెండేళ్ల చిన్నారి మృతి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా పూర్తిగా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయండి, అందరికీ కూడా తెలుస్తుంది. వివరాలకు వచ్చినట్లయితే స్కూలు బస్ కింద పడి రెండేళ్ల చిన్నారి మృతి. హైదరాబాద్లోని హబ్సిగూడలో విషాదం చోటు చేసుకుంది. ఓ రెండేళ్ల చిన్నారి ప్రమాదవశాత్తు స్కూల్ బస్ కింద పడి ప్రాణాలు కోల్పోయింది. తన సోదరుడు స్కూల్కు వెళ్తున్న సమయంలో తండ్రితో పాటు చిన్నారి కూడా బస్సు వద్దకు వెళ్ళింది. అయితే అదే సమయంలో బస్సు కింద ప్రమాదవశాత్తు పడింది. అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటన ఈ సంఘటన ద్వారా స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. హబ్సిగూడలో రవీందర్ నగర్ కాలనీలో మిథున్ అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. భార్య, ఇద్దరు పిల్లలు ఉంటున్నాడు. కొడుకు స్థానికంగా ఉన్న ఓ స్కూల్లో చదువుతున్నాడు. రెండేళ్ల రెండో సంతానం పాప పుట్టింది. ఇక ఆమె పేరు జవల్నా, రెండేళ్ల వయసు. అయితే గురువారం ఉదయం బాబు స్కూలుకు వెళ్తున్నాడు. ఆ సమయంలో అతన్ని స్కూల్ బస్సు ఎక్కించేందుకు తండ్రి వెంట వెళ్ళాడు. ఆ సమయంలో పాప కూడా తండ్రి వెంట ఉంది. తన కుమారుడి స్కూల్ బస్సు ఎక్కించడానికి మిథున్ ఆ తర్వాత డ్రైవర్తో ఏదో మాట్లాడుతున్నాడు. అక్కడే ఉన్న చిన్నారి తండ్రి వద్దకు పరిగెత్తుకు వచ్చింది. అదే సమయంలో బస్సు డ్రైవర్ గమనించకుండా ముందుకు నడిపించాడు. దాంతో ఆ రెండేళ్ల పాప స్కూల్ బస్ టైర్ల కింద పడిపోయింది. అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే పాప చనిపోయిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇక ఈ సంఘటన గురించి సమాచారం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు ప్రారంభించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. కాగా వరుసగా హైదరాబాద్లో చిన్నారులు స్కూల్ బస్సుల కింద పడి ప్రాణాలు కోల్పోతున్నారు. వరుస ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. చిన్నపిల్లలను బయటికి తీసుకొచ్చినప్పుడు తల్లిదండ్రులు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని పోలీసులు సూచిస్తున్నారు.